హుస్నాబాద్ నియోజకవర్గంలో పోతారం ఎస్ లో జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ సేఫ్ ఆధ్వర్యంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన మంత్రి పొన్నం ప్రభాకర్. వరి ధాన్యం తేమ శాతంను పరిశీలించిన మంత్రి పొన్నం ప్రభాకర్ అనంతరం హమాలీలతో, మహిళలతో ముచ్చటించారు. కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ మను చౌదరి, సిద్దిపేట గ్రంథాలయ సంస్థ chairman Lingamurthy, additional collector Abdul Hameed, Husnabad market committee chairman Tirupati Reddy, PAC chairman Shivaiah, ఇతర నాయకులు, వ్యవసాయ శాఖ అధికారులు.
సార్, సార్. అన్న, ఇటు చూడండి.
ముందు ఆయన కొంచెం ఇటు జరిగే, కొంచెం వెనక.
అట్టే పట్టుకోవాలి అది.
అంతే.
కరెక్ట్.
బాగుంది మంచిగా.
చెప్పు, పచ్చట్లు అమ్ముకోవద్దని చెప్పు. పైసలు వస్తాయి, ఈడ ప్రాంప్ట్గా వస్తాయి, చెక్ వస్తుంది. మీరు డైరెక్ట్గా తొందరలో పేమెంట్ చేయాలని నిర్ణయం కూడా తీసుకొచ్చాం. పోయినసారి చెల్లెలు వాళ్ళే.
పడ్డాయి, పడ్డాయి.
ఏం చెప్తున్నారు? మంచిగానా?
గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఏఎంసీ హుస్నాబాద్ చైర్మన్ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. మిగతా కోహెడ కావచ్చు.
నమస్కారం అందరికీ.
అదేవిధంగా పిఎసిఎస్ చైర్మన్ పరిశీలిస్తున్నాం. అదేవిధంగా మా దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాము.
కూర్చోండి అమ్మా, కుర్చీలు ఉన్న దగ్గర కూర్చోండి. ప్రభుత్వము కేంద్రాలు చేశాము. అట్లాగే ఫస్ట్ కాంటా కూడా పెట్టింది మనం సమ్మయ్య రైతుది. సో జిల్లాలోనే మొదటి రైతు అతను. సో అంటే మంచిది ఏంటి అంటే వాస్తుకు మనం తూర్పుకు కూడా ఉన్నాం జిల్లాకి, కాబట్టి వాస్తు ప్రకారం కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే అంటే నిజాయితీ ద్వారా కొనుక్కోవడం అనేటువంటి జరిగింది లాస్ట్ టైం. సో దీని ప్రకారం
పోతారం గ్రామంలో
వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించుకున్న సందర్భంగా హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. వేదిక మీద ఉన్నటువంటి రంజాన్ అయింది, అందరికీ పండుగ శుభాకాంక్షలు కూడా. ఈరోజు జిల్లాలో మొదటి కొనుగోలు కేంద్రాన్ని ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకున్నాం. రైతు చాలా తేమ శాతంతో 12 తేమ శాతంతో కూడా తేవడం జరిగింది. ఈ సందర్భంగా రైతులందరికీ ఒకటే విజ్ఞప్తి, ఎవరు కూడా పచ్చి వడ్ల పేరు మీద పంట కానీ అమ్ముకునేటువంటి ప్రయత్నం చేయకండి. తప్పకుండా కొనుగోలు కేంద్రానికి తీసుకొస్తే మీకు మద్దతు ధర రావడంతో పాటుగా ఎక్కడ కూడా తూకంలో మోసం లేకుండా డబ్బులకు సంబంధించిన పేమెంట్ విషయంలో కూడా ఎక్కడ ఇబ్బంది జరగకుండా జరుగుతూ ఉంటుంది. చాలా మంది నా దగ్గరకు వస్తూ ఉంటారు, సార్ ఫలానా ఆయన ఆసామి మా గ్రామానికి సంబంధించిన రైతుల యొక్క ధాన్యాన్ని కొనుక్కొని పోయిండు, దాని తర్వాత పైసలు ఇవ్వలే. ఇటువంటి సంఘటనలు చాలా వస్తూ ఉంటాయి. కాబట్టి అటువంటిది రాకుండా ఉండాలంటే ప్రభుత్వమే నేరుగా మీతోటి ధాన్యం కొనుగోలు చేస్తూ ఉంది. ఇంకా పంట ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పినట్టుగా గజ్వేల్ ప్రాంతంలో ఇంకా ఆలస్యం జరిగినప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 8,000 పైన కొనుగోలు కేంద్రాల లోపల ఇవాళ ప్రారంభోత్సవం చేసుకునే విధంగా ప్రభుత్వ విధానాలు నిర్ణయం చేసినాం. కొన్ని జాగాల పంట రాకపోతే ఆలస్యం అవుతుండొచ్చు కొనుగోలు కేంద్రాల ప్రారంభం, కానీ ప్రభుత్వ విధానం మాత్రం ఏప్రిల్ 1 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వరి పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని కొనుగోలు కేంద్రాలను ప్రారంభోత్సవం చేసుకుంటా ఉన్నాం. ఈ రోజు ఈ అవకాశాన్ని రైతులతో ఉపయోగించుకోండి. తప్పకుండా రైతులకు సంబంధించి భవిష్యత్తులో ఇంకా అనేక ప్రయోజనాలు కలిగే విధంగా నిర్ణయం తీసుకుంటుందనే మాట మనం చేస్తా ఉన్నాం. సన్న వడ్లకు సంబంధించి 500 రూపాయల బోనస్ కావచ్చు, లేదా ఇతరత్ర అగ్రికల్చర్ పనిముట్లకు కూడా వ్యవసాయ శాఖ తరఫున కొన్ని కార్యక్రమాలు జరుగుతాయని అందరూ కూడా భాగస్వాములై తీసుకొని మండల సమైక్యల ద్వారా కానీ ఇతర రైతులందరికీ ఉపయోగపడే విధంగా ఉండాలని సందర్భంగా కోరుకుంటూ, మరి మహిళలకు సంబంధించి మహిళా సంఘాలకు సంబంధించిన సమస్యలు కానీ ఇప్పుడే పీడీ గారు కూడా చెప్పినారు, అనేక కార్యక్రమాల లోపల మన మహిళలందరూ ముందుంటా ఉన్నారు. భవిష్యత్తులో ఇప్పుడే ప్రభుత్వం కూడా మహిళా సంఘాల ద్వారా సోలార్ ప్లాంట్ కానీ ఇతరత్ర ఉపాధి అవకాశాలు మెరుగుపడే అనేక పథకాలు తీసుకొస్తా ఉంది. ఆర్టీసీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి 600 మండల సమైక్యల ద్వారా బస్సులు కొనుగోలు చేసి ఆర్టీసీ నడిపే విధంగా తీసుకుంటా ఉంది. ఎందుకంటే మహిళలందరూ ఉచితంగా ప్రయాణం చేస్తున్న సందర్భంలో మండల మహిళా సంఘాలు కూడా బస్సు ఓనర్లుగా ఉండాలనే ఆలోచనతో నిర్ణయం తీసుకున్నాం. దాంతో పాటుగా ఇంకా ఏదైనా కార్యక్రమాలు ప్రభుత్వం అన్ని రకాలుగా మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కూడా ఎంపిక ప్రక్రియ ఇప్పటికే మీ దగ్గర సర్వే జరిగింది.
ఈ వారం 10 రోజుల్లో మీరు ముగ్గురు చూసుకొని పనులు ప్రారంభించుకునే విధంగా లిస్టులు మీ గ్రామంలో మీరే, ఎందుకంటే మొత్తం ఫేజ్ 1 ఫేజ్ 2 కింద గ్రామాలకు సంబంధించి ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమం కొనసాగే సందర్భంగా ఎవరైతే కడుపేదలు వరుస బట్టి కింద 0 నుంచి 100 దాకా పైన కొద్దిగా సోమతున్న సంగతి కొంత ఒక నిమిషం పక్కన పెట్టి ముందుగా ఎవరికైతే పూర్తిగా లేదో వాళ్ళకి ఇచ్చే విధంగా మీరే గ్రామస్తులు కూర్చొని నిర్ణయం చేసుకొని ఇల్లు కట్టే కార్యక్రమం కానీ, రేపు కొత్తగా రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం కానీ, ఇవాళ హుస్నాబాద్ లో సన్న బియ్యం పంపిణీ కూడా కార్యక్రమం జరుగుతోంది, మిగతా కొంత దుకాణం కూడా జరుగుతుంది. ఆ విధంగా అనేక మార్పులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. కొంత వాస్తవంగా ఇట్లా పెద్ద ఆమె తల్లి ఎవరైనా పైసలు లేకపోతే కొద్దిగా అటు ఇటు ఇబ్బంది అనిపించే పరిస్థితి ఉంది. రాష్ట్రంలో కూడా అటువంటి పరిస్థితి ఉన్న అన్నింటినీ అధిగమించి మరి రైతులకు కానీ, ఇతర ఉద్యోగులకు కానీ, ప్రజలకు కానీ, విద్యార్థులకు కానీ అనేక కార్యక్రమాలు తీసుకొని పోతా ఉంది. ఈ విధంగా మీ అందరి ముఖ్యంగా అక్కా చెల్లెలందరి ఆశీర్వచనం ఈ ప్రభుత్వానికి ఇచ్చి ఇంకా అనేక కార్యక్రమాలు మీ సంక్షేమం కొరకు తీసుకునే విధంగా ఆశీర్వచనం కోరుతూ ఈ కొనుగోలుకు సంబంధించి ఎక్కడ కూడా నేను సంఘాల అధ్యక్షులను కూడా కోరుతా ఉన్నా, గతంలో అధిక తూకం పేరు మీద ఉంటే ఎక్కడ కూడా ఒక కిలో ఎక్కువ జోకేది లేదు. అందరూ కూడా వాళ్ళ యొక్క ధాన్యాన్ని స్వేచ్ఛగా సరి అయినటువంటి ధరకు సరైన తూకంతో అమ్ముకునేటువంటి అవకాశాన్ని కల్పించాలని సందర్భంగా కోరుతూ హమాలీ సంఘాల నాయకులు కూడా అందరూ కూడా రైతులకు ఇబ్బంది లేకుండా కొంత సహకరించండి, మహిళా సంఘాలు సహకరించండి. మన ఊరు మన రైతులు కొంత అటు ఇటు అయినా మంచి చెడు ఎండాకాలం వస్తుంది, నీళ్లు గిన్నె పెట్టి రైతాంగానికి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసుకోవాలని కోరుతూ మరొకసారి రైతులందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను. కలెక్టర్ గారు అదేవిధంగా నేను అందరూ కూడా కష్టపడుతూ ఉన్నాం. గౌరవెల్లికి సంబంధించినటువంటి ప్రాజెక్టు కూడా తొందరలోనే కాలువల ద్వారా నీళ్లు తీసుకురావడానికి దయచేసి కొద్ది వరకు ఇబ్బంది అయినా దానికి అందరూ సహకరించండి. తప్పకుండా మీ అందరికీ తప్పకుండా మరి భవిష్యత్తు లోపల నీళ్లు తీసుకొచ్చే కార్యక్రమం బాధ్యత కూడా అందరం కూడా అధికారులు మేము కలిసి చేస్తున్నామన్న మాట మనం చేస్తూ మరొకసారి అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాను. గ్రామ ప్రజలకు, అక్కా చెల్లెలందరికీ కూడా నిన్ననే ఉగాది పండుగ అయింది, రంజాన్ అయింది, అందరికీ పండుగ శుభాకాంక్షలు కూడా. ఈరోజు జిల్లాలో మొదటి కొనుగోలు కేంద్రాన్ని ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకున్నాం. రైతు చాలా తేమ శాతంతో 12 తేమ శాతంతో కూడా తేవడం జరిగింది. ఈ సందర్భంగా రైతులందరికీ ఒకటే విజ్ఞప్తి, ఎవరు కూడా పచ్చి వడ్ల పేరు మీద పంటగానే అమ్ముకునేటువంటి ప్రయత్నం చేయకండి. తప్పకుండా కొనుగోలు కేంద్రానికి తీసుకొస్తే మీకు మద్దతు ధర రావడంతో పాటుగా ఎక్కడ కూడా తూకంలో మోసం లేకుండా డబ్బులకు సంబంధించిన పేమెంట్ విషయంలో కూడా ఎక్కడ ఇబ్బంది జరగకుండా జరుగుతూ ఉంటుంది.
చాలా మంది నా దగ్గరకు వస్తూ ఉంటారు, సార్ పలానా ఆయన ఆసామి మా గ్రామానికి సంబంధించిన రైతుల యొక్క ధాన్యాన్ని కొనుక్కొని పోయిండు, దాని తర్వాత పైసలు ఇవ్వలే. ఇటువంటి సంఘటనలు చాలా వస్తూ ఉంటాయి. కాబట్టి అటువంటిది రాకుండా ఉండాలంటే ప్రభుత్వమే నేరుగా మీతోటి ధాన్యం కొనుగోలు చేస్తూ ఉంది. ఇంకా పంట ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పినట్టుగా గజ్వేల్ ప్రాంతంలో ఇంకా ఆలస్యం జరిగినప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 8,000 పైన కొనుగోలు కేంద్రాల లోపల ఇవాళ ప్రారంభోత్సవం చేసుకునే విధంగా ప్రభుత్వ విధానాలు నిర్ణయం చేసినాం. కొన్ని జాగాల పంట రాకపోతే ఆలస్యం అవుతుండొచ్చు కొనుగోలు కేంద్రాల ప్రారంభం, కానీ ప్రభుత్వ విధానం మాత్రం ఏప్రిల్ 1 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వరి పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని కొనుగోలు కేంద్రాలను ప్రారంభోత్సవం చేసుకుంటా ఉన్నాం. ఈ రోజు ఈ అవకాశాన్ని రైతులతో ఉపయోగించుకోండి. తప్పకుండా రైతులకు సంబంధించి భవిష్యత్తులో ఇంకా అనేక ప్రయోజనాలు కలిగే విధంగా నిర్ణయం తీసుకుంటుందన్న మాట మనవి చేస్తా ఉన్నాను. సన్న వడ్లకు సంబంధించి 500 రూపాయల బోనస్ కావచ్చు, లేదా ఇతరత్ర అగ్రికల్చర్ పనిముట్లకు కూడా వ్యవసాయ శాఖ తరఫున కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరూ కూడా భాగస్వాములై తీసుకొని మండల సమైక్యల ద్వారా కానీ ఇతర రైతులందరికీ ఉపయోగపడే విధంగా ఉండాలని సందర్భంగా కోరుకుంటూ, భవిష్యత్తులో ఇప్పుడే ప్రభుత్వం కూడా మహిళా సంఘాల ద్వారా సోలార్ ప్లాంట్ కానీ ఇతరత్ర ఉపాధి అవకాశాలు మెరుగుపడే అనేక పథకాలు తీసుకొస్తా ఉంది. ఆర్టీసీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి 600 మండల సమైక్యల ద్వారా బస్సులు కొనుగోలు చేసి ఆర్టీసీ నడిపే విధంగా తీసుకుంటా ఉంది. ఎందుకంటే మహిళలందరూ ఉచితంగా ప్రయాణం చేస్తున్న సందర్భంలో మండల మహిళా సంఘాలు కూడా బస్సు ఓనర్లుగా ఉండాలనే ఆలోచనతో నిర్ణయం తీసుకున్నాం. దాంతో పాటుగా ఇంకా ఏదైనా కార్యక్రమాలు ప్రభుత్వం అన్ని రకాలుగా మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కూడా ఎంపిక ప్రక్రియ ఇప్పటికే మీ దగ్గర సర్వే జరిగింది. ఈ వారం 10 రోజుల్లో మీరు ముగ్గురు వేసుకొని పనులు ప్రారంభించుకునే విధంగా లిస్టును మీ గ్రామంలో మీరే, ఎందుకంటే మొత్తం ఫేజ్ 1 ఫేజ్ 2 కింద గ్రామాలకు సంబంధించి ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమం కొనసాగే సందర్భంగా ఎవరైతే కడుపేదలు వరుస బట్టి కింద 0 నుంచి 100 దాకా పైన కొద్దిగా సోమతున్న సంగతి కొంత ఒక నిమిషం పక్కన పెట్టి ముందుగా ఎవరికైతే పూర్తిగా లేదో వాళ్ళకి ఇచ్చే విధంగా మీరే గ్రామస్తులు కూర్చొని నిర్ణయం చేసుకొని ఇల్లు కట్టే కార్యక్రమం కానీ, రేపు కొత్తగా రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం కానీ, ఇవాళ హుస్నాబాద్లో సన్న బియ్యం పంపిణీ కూడా కార్యక్రమం జరుగుతోంది, మిగతా కొంత దుకాణం కూడా జరుగుతుంది. ఆ విధంగా అనేక మార్పులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ఈరోజు జిల్లా వ్యాప్తంగా మనము ప్రారంభించుకుంటున్న కొనుగోలు కేంద్రాల్లో మొట్టమొదటి కొనుగోలు కేంద్రం ఈరోజు పోతారం ఎస్ నుంచి మనము నాంది పలికి ప్రారంభించుకుంటున్నాం కాబట్టి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనకి జిల్లా వ్యాప్తంగా 419 ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ కొనుగోలు కేంద్రాలు ఉన్నాయి. అందులో ఒక 211 మనము ఐకేపీ నుంచి చేపడతా ఉన్నాము, 202 ప్యాక్స్ నుంచి, ఒక 6 మెప్మా నుంచి.
సుమారు ఒక 3,50,000 మెట్రిక్ టన్నుల వరకు మనకి వరి అనేది కొనుగోలు కేంద్రాలకు తీసుకురావడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా సుమారు 3 లక్షల నుంచి 3,50,000 వరకు ఉంటుంది అన్నది అంచనా. మనకి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసిన తర్వాత ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా అన్ని చోట్ల కూడా మాయిశ్చర్ మీటర్లు కావచ్చు, ప్యాడీ క్లీనర్లు, టార్పాలిన్ షీట్లు, వేయింగ్ స్కేల్స్ అన్ని కూడా సఫిషియెంట్ గా ఉండే విధంగా అన్ని చోట్ల కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రైతులందరికీ కూడా అవగాహన సఫిషియెంట్ గా కల్పించాము, వారందరికీ కూడా చెప్తా ఉన్నాము. ఇందాక డిఆర్డిఓ గారు మాట్లాడేటప్పుడు చెప్పారు, మనకి గ్రేడ్ ఏ వెరైటీ అయితే 2,320 రూపాయలు, కామన్ వెరైటీ అయితే 2,300 రూపాయలు, సన్న వడ్లకి మనకి ఇంకొక 500 రూపాయలు అధికంగా బోనస్ కూడా వస్తుంది. పోయిన సంవత్సరము మనకి జిల్లా వ్యాప్తంగా దాదాపు ఒక 2,669 మంది రైతులు, ఒక 9,700 మెట్రిక్ టన్నులు సన్నవడ్లు కూడా కొనుగోలు కేంద్రాలకు తీసుకొచ్చిన వారందరికీ కూడా బోనస్ అమౌంట్ అనేది వారి ఖాతాల్లో అందరికీ కూడా జమ అయింది. ఎవరికి కూడా జిల్లా వ్యాప్తంగా ఎక్కడ ఒక్కరికి కూడా పెండింగ్ లేదు. ఈసారి కూడా తప్పకుండా మనకి సన్నవడ్లు ఏవైతే ఉన్నాయో ఇంకా అధిక క్వాంటిటీలో వస్తుంది అని మనం ఆలోచిస్తా ఉన్నాము. దాన్ని కూడా డెఫినెట్ గా ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ కి తీసుకొచ్చినట్లయితే అన్ని సెంటర్స్ లో ఈసారి సన్నవడ్లు కూడా ప్రొక్యూర్ చేస్తాము, కొనుగోలు చేస్తాము. పోయినసారి మనము ఒక 2-3 సెంటర్స్ కలిపి డిపెండింగ్ ఆన్ the quantity బట్టి ఒక సెంటర్ అనేది ఆర్గనైజ్ చేశాము. ఈసారి ప్రతి ఒక్క సెంటర్ లో మనం సన్నవడ్లని కూడా కొనుగోలు చేయడానికి కంప్లీట్ గా గేరప్ అయి ఉన్నాము. ప్రభుత్వం తరపు నుంచి ఎక్కడా కూడా రైతులకి ఇబ్బంది రాకూడదు, వారు తెచ్చిన వడ్లకి మంచి ధర అందాలి, వారు ఎక్కడా కూడా ఇబ్బంది పడకూడదు అన్న ఉద్దేశంతో కొనుగోలు కేంద్రాలన్నీ కూడా చాలా త్వరితగతిన ముందే ప్రారంభించుకుంటున్నాము. ఇప్పుడు ఈ ఏప్రిల్ 1 మనకు జనరల్ కూడా ఈ హుస్నాబాద్, కోహెడ, అక్కన్నపేట ప్రాంతాలు స్టార్టింగ్ లో ఉంటాయి. ఫస్ట్ మనకి కొనుగోలు కేంద్రాలకు వచ్చేవి కూడా ఈ 3 మండలాలు, కొంచెం బెజ్జంకి, కొంచెం మద్దూరు, దూల్మిట్ట వైపు వస్తాయి. గజ్వేల్ ప్రాంతానికి దాదాపు ఇంకో 15-20 రోజులు పడుతుంది. ఇక్కడ నుంచి మనం స్టార్ట్ చేసేటప్పుడు కూడా ఎంత క్వాలిటీగా, ఎంత మంచిగా కొనుగోలు చేస్తున్నాము, ఎక్కడ ఇబ్బందులు రాకుండా చూసుకుంటున్నాము అనే దాన్ని బట్టి ఇతర మండలాలకి, ఇతర రైతులకు కూడా ఒక మెసేజ్ వెళ్తుంది. కొనుగోలు కేంద్రాలకు మనం వచ్చినప్పుడు ఆ భరోసా ఏదైతే ఉందో ఇక్కడ తప్పకుండా తీసుకుంటారు, మాయిశ్చర్ ఉండి క్లీన్ గా ఉన్నప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా తీసుకుంటున్నారు అనే మెసేజ్ మిగిలిన రైతుల్లో కూడా ఒక ఆత్మధైర్యాన్ని, కాన్ఫిడెన్స్ ని వాళ్ళల్లో కూడా ఇన్కల్కేట్ చేస్తుంది. బయట ఎక్కడా కూడా ప్రైవేట్ గా అమ్ముకోకుండా ఉన్న కొనుగోలు కేంద్రాలకి తీసుకువచ్చి గవర్నమెంట్ ఇస్తున్న ఎంఎస్పి రేట్ ఏదైతే ఉందో దాన్ని మాక్సిమం గా యూటిలైజ్ చేసుకోవాల్సిందని రైతులందరినీ కోరుతున్నాను. అదేవిధంగా ఎక్కడైనా మీకు ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ మనకి విలేజ్ ఆర్గనైజేషన్ మహిళా సంఘాల సభ్యులు ఉన్నారు, డిఆర్డిఓ ఐకేపీ స్టాఫ్ వారు ఉన్నారు, అదేవిధంగా ప్యాక్స్ సెంటర్స్ అయితే ప్యాక్స్ వాళ్ళు ఉన్నారు. వారితో కూడా కోఆర్డినేట్ చేసుకొని మాట్లాడి ఇష్యూ రిజాల్వ్ చేసుకునేటట్టు ఉంటే తప్పకుండా ఇబ్బంది రాకుండా ఉంటుంది. జిల్లా వ్యాప్తంగా మనకి ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టర్లు కావచ్చు, హమాలీలు కావచ్చు, మిల్లర్స్ తో కావచ్చు, ఆల్రెడీ మనం మీటింగ్ జరుపుకుని ఉన్నాము. వారి వైపు నుంచి కూడా ఎక్కడ రైతుల్ని ఇబ్బంది పెట్టకుండా సకాలంలో టైమ్లీగా ట్రాన్స్పోర్టేషన్ కి సంబంధించి బండ్లు పొజిషన్ చేయటము, గన్నీ బ్యాగ్స్ ఉండటము, అదేవిధంగా హమాలీస్ కూడా ఆ టైంకి అవైలబుల్ ఉండే విధంగా ఆల్రెడీ మనం చెప్పున్నాము. ఏసీ రెవెన్యూ గారు కూడా దాని మీద ఒకసారి డీటెయిల్ గా రివ్యూ చేస్తున్నారు. ప్రభుత్వ ఉద్దేశం ఒక్కటే, రైతులు బాగుపడాలి, రైతులకు ఎక్కడ ఇబ్బంది కలగకూడదు, రైతులకి గిట్టుబాటు ధర అందాలి. మనము ఎంఎస్పి కంటే ఇంకా 500 సన్నవడ్లకి ఎక్కువ ఇచ్చి బోనస్ ఇచ్చి తీసుకుంటున్నాం కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని సన్నవడ్లు కావచ్చు, దొడ్డు వడ్లు కావచ్చు, అన్నీ కూడా కొనుగోలు కేంద్రాలకు తీసుకొచ్చి అమ్మి మీ అమౌంట్ అనేది మీ అకౌంట్ లో వచ్చినప్పుడు సంతోషంగా వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. ఈ